అరచేతిలో వైకుంఠం, మీరు ఎప్పుడున్నారా అరచేతిలో వైకుంఠం చేపిస్తారని? చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడిసి అరచేతిలో వైకుంఠం చేపిస్తున్నారు. మరి పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇవాళ చెప్పిన ఆరు హామీలు ఏమైనాయి? అప్పుడు కూడా హామీలు ఇచ్చావు కదా. పవన్ కళ్యాణ్ బొమ్మ సినిమాలు చూడరా మీరు? పవన్ కళ్యాణ్ బొమ్మ, చంద్రబాబు బొమ్మ వేసి ఇంటింటికి పంపించాడు కదా. ఇది నా హామీ. ఆరు వందల హామీలు, మూడు సెంట్లు స్థలం ఇస్తాను, డ్వాక్రా అక్క చెల్లెళ్ళకి రుణం బేషరతుగా చేస్తాను, రైతులకి రుణమాఫీ బే రుణమాఫీ కూడా కాదు, వ్యవసాయం కోసం తాకట్టు పెట్టినటువంటి బ్యాంకులో ఉన్న ఆ ఇంటి ఇల్లాలు నగలు కూడా నేనే వదిలించుకొస్తానన్నాడు. తాకట్టు వాకట్టు అయింది. మీ దగ్గర వాకట్టు అంటారు, ఏమంటారు? వేలం అయిపోయింది, తాకట్టు వేలం వేసేసారు బ్యాంకోడు. చంద్రబాబు నమ్ముకుంటే పుల్లు క్రాపు, ఖర్చక్కర్లా పుల్లు క్రాపు కొడతాడు. మొన్నటిదాకా చెప్పాడు బాధుడే బాధుడే. మీ మీ ఏపు వచ్చారా? ఊరికి ఓ పసుపు జెండా వచ్చుకుని బాధుడే బాధుడే అరుచుకుంటా పోయారా? ఏంటయ్యా వీళ్ళు చెప్పేది? జగన్మోహన్ రెడ్డి గారిని వేరే రకంగా విమర్శించలేకపోతున్నాడు, ఏం తప్పు పట్టలేకపోతున్నాడు, పథకాల్లో తప్పు పట్టలేకపోతున్నాడు, మా తెలుగుదేశం వాళ్ళకి పథకాలు ఇవ్వట్లేదని చెప్పలేకపోతున్నాడు. అసెంబ్లీలో చెప్పట్లా, బయట రోడ్డు మీద చెప్పట్లా, ఎక్కడా చెప్పట్లా. లంచాలు ఉన్నాయి దీంట్లో, ఈ పథకాలు ఇచ్చే దాంట్లో లంచాలు ఉన్నాయని చెప్పని ఎక్కడా చెప్పలేకపోతున్నాడు. ఎందుకని? ఆఖరికి జగన్మోహన్ రెడ్డి మీద విషం చిమ్మేటువంటి చంద్రబాబు కూడా ఈ పథకాల్లో లంచాలు ఉన్నాయి, లంచాలు తీసుకుంటున్నారు. గతంలో జన్మభూమి లాగా జన్మభూమి కమిటీల ద్వారా ఇంటికి ముప్పై వేలు, పెన్షన్కి మూడు వేలు, ఇట్లాంటి లంచాలు ఎక్కడా లేకుండా పోతున్నాయి. ఒక్క నయా పైసా లంచం లేకుండా రెండు లక్షల నలభై ఐదు వేల కోట్ల రూపాయల్ని ఇన్ని ఇంతమందికి పంచిపెట్టే పంచిపెడుతున్నాడు అనే దాంట్లో ఒక్కరోజు తప్పు పట్టట్లా. ఏంటంటే రేట్లు పెరుగుతున్నాయి, రేట్లు పెరుగుతున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర రేట్లు పెరిగిపోయినాయని మాట్లాడుతున్నాడు.